K H nine news కి స్వాగతం. కురుమ యాదవులను నమ్మించి మోసం చేసిన బీఆర్ఎస్ ను చిత్తుగా ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురాం రెడ్డిని గెలిపించాలి. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు D C C B director Mekala Mallibabu Yadav, human rights foundation Telangana అధ్యక్షురాలు యనమల రుక్మిణి యాదవ్. కురుమ యాదవులను కోటీశ్వరులను చేస్తానని, యాదవులు మాట ఇస్తే ప్రాణం పోయినా తప్పరని, అభివృద్ధి చేస్తానని మాయమాటలు చెప్పి మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీని చిత్తుగా ఓడించాలని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రామ సహాయం రఘురాం రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు, డీసీసీబీ డైరెక్టర్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఈ రోజు కల్లూరు మండల యాదవ సంఘం సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో మాట తప్పని కురుమ యాదవులను కడుపులో పెట్టుకుని వారి సంక్షేమ అభివృద్ధి చూసుకుంటానని, కోటీశ్వరులను చేస్తానని అసెంబ్లీ సాక్షిగా ప్రగల్భాలు పలికిన కేసీఆర్, డీడీలు కట్టించుకుని రెండు సంవత్సరములు ఉంచుకొని చేతులెత్తేసిన కేసీఆర్ ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని యాదవులను ఓట్లు అడుగుతున్నారని మల్లిబాబు యాదవ్ విమర్శించారు. మొదటి విడతలో కంటి తుడుపుగా గొర్రెలు దళారులు, అధికార పార్టీ నాయకులు, అధికారులు కలిసి పేరుకు లక్షా పాతిక వేల రూపాయలు ఇస్తామని ఆంధ్ర దళారులతో చేతులు కలిపి మోసం చేసిన చరిత్ర కలిగిన బీఆర్ఎస్కు ఓట్లు అడిగే హక్కు లేదని, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు అడిగే వారిని నమ్మవద్దని తెలిపారు. కురుమ యాదవుల అభివృద్ధి గుర్తింపు కాంగ్రెస్ పార్టీతోనే ప్రారంభమైందని, ఆ పార్టీ ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి పథకాలే నేటి వరకు ఉన్నాయని, కొత్తగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, కురుమ యాదవులంతా సంపూర్ణ మద్దతు ప్రకటించాలని మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యనుమల రాము, మార్తా వీరయ్య, మార్తా వెంకటేశ్వర్లు, పొదిలి వెంకటేశ్వర్లు, గంగుల వెంకటేశ్వర్లు, తోట సుబ్బారావు, కాలసాని రామకోటయ్య, వెంకటకృష్ణ, శీలం వినోద్, మెట్టల ఉపేందర్, ఇమ్మడి రామనాథం, వీర్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మనం చదువుకోవాలి, మన పిల్లల్ని చదివించాలి, మనం కూడా బయటికి పంపించాలి. మనలో ఒక రాజకీయ నాయకులు ఉన్నారా? రాజకీయ నాయకులు ఎవరున్నారు మనలో? ఒక చూపండి, ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరున్నారు? జిల్లాలు ఎన్ని తిరిగినా కూడా నాలుగు జిల్లాలు ఐదు జిల్లాలు తిరిగితే ఒకడే కనపడుతున్నాడు. ఏ మనలో ఒక వార్డు మెంబరు, ఒక ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎవరైనా నిల్చొని వాళ్ళు ఉన్నారా? ఎందుకు రావటం లేదు మనలో? ఎందుకు ముందు అనేది రావటం లేదు? ఇంకా ఎంతసేపటికి చేసుకున్నామా, పొలం పనికి వెళ్ళామా, గొర్రెలు కాసుకున్నామా, లేదు వాడు మనోడు ఎదుగుతున్నట్ట, వాడు పోతున్నాడట, ఏం తింటున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇదేనా ఎంతసేపు? ఇంకా మనం కూడా దేనికో దానికి నిల్చోవాలి, అన్నిటికీ ఉండాలి, చెయ్యాలని నాకు బాగా ఆలోచిస్తున్నాను. మనోళ్ళలో కూడా కట్టుబడి అనేది ఉండాలి. మళ్ళీ వామన్న లాంటి వాళ్ళ కోసం మనం ఎంతో కష్టపడి ఆయనకి సపోర్ట్ ఉండి ఆయన ముందుకు నడిపించుకొని మనం చేద్దామని నా హృదయపూర్వక నమస్కారం.